Tollywood star hero power star Pawan Kalyan గారి వారసుడు akira nandan cine entryపై ఎప్పటి నుంచో ఒక రేంజ్ చర్చలు నడుస్తూ ఉన్నాయి. అకీరా సినిమాలోకి ఎప్పుడు వస్తాడు, Pawan Kalyan గారి వారసత్వాన్ని వెండితెరపై ఎప్పుడెప్పుడు చూడబోతున్నాం అని ఫ్యాన్స్ అంతా ఎంతగానో ఎదురు చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అకీరాకు చాలా టాలెంట్స్ ఉన్నాయి. అతని టాలెంట్స్ గురించి రేణు దేశాయ్ ఎప్పటికప్పుడు చెబుతూనే ఉంటుంది. చదువులో ఫస్ట్ ఉండడమే కాక ఆటపాటల్లోనూ టాప్ రేంజ్లో ఉంటాడు Akira. Music talent, boxing talent ఇలా అకీరాలో ఎన్నో టాలెంట్స్ దాగి ఉన్నాయి. దీనికి తోడు తండ్రిని మించిన కటౌట్ అనేది అతన్ని తెలిసి అకీరా సినీ ఎంట్రీ కోసం జనాల్లో రోజు రోజుకి క్యూరియాసిటీ రెట్టింపు అవుతోంది. ఇక ఇదిలా ఉండగా అకీరానంతో ఒక సినిమా తీయాలని దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు అనుకుంటూ ఉన్నారట. తాజాగా దాని గురించి మాట్లాడారు ఆయన. ఆయన మాట్లాడుతూ Pawan Kalyan గారి కొడుకు akira nandan కోసం అదిరిపోయే కథ సిద్ధం చేశా. అది ఇండస్ట్రీ బద్దలయ్యే కథ. Pawan Kalyan గారు ఒప్పుకుంటే ఈసారి రికార్డ్స్ గల్లంతే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఎస్ఎస్ రాజమౌళి గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు హరిహర వీరమల్లు సినిమాని ఇటీవలే Pawan Kalyan గారి ఫ్యాన్స్ కోసం రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. ఆ టైంలో థియేటర్లు కూడా సందడి చేశారు akira nandan. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారు ప్రస్తుతం ఓజీ సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయారు. సెప్టెంబర్లో ఈ సినిమా మన ముందుకు రాబోతోంది.